బ్రహ్మగారికి కూడా పుట్టటం మరణించటం ఇవన్నీ ఉంటాయా అంటే, సృష్టి కోసం శ్రీ మహావిష్ణువే బ్రహ్మగా ఉద్భవించి తన పని పూర్తయిపోయిన తరువాత విష్ణు స్వరూపుడై ఆయన శయనించాడు. కాబట్టి సామాన్యంగా చూచేటువంటి మనకు బ్రహ్మగారు ఒక సమయంలో ఉద్భవిస్తున్నాడు, మరొక సమయంలో నారాయణ స్వరూపునిగా మారిపోతూ ఉన్నాడు, అంటే ఆ రూపాన్ని విడిచిపెడుతున్నాడని కనిపిస్తున్నప్పటికీ సాధారణమైనటువంటి మానవులు పుట్టారు, పెరిగారు, మరణించారు అని చెప్పటం అనేది ధర్మం కాదు. మానవుల యొక్క స్వరూప స్వభావాలు వేరు, బ్రహ్మగారి యొక్క గొప్పతనం వేరు. బ్రహ్మగారు బ్రహ్మగా కనిపిస్తున్నారు కానీ ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే, నిత్య సత్యమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు. ఏదో మనం వ్యవహారం కోసం బ్రహ్మగారి కాలమానం ఇంత అని చెప్పుకుంటున్నాం, కానీ సామాన్యుల యొక్క జన్మ వేరు, బ్రహ్మగారి యొక్క తత్వం వేరు అని చెబుతూ పరాశర మహర్షి కాలం గురించి చెబుతున్నారు. మనం అందరం కూడా కాలానికి అధీనమైన వాళ్ళమే కదా. అసలు కాలస్వరూపం ఎలా ఉంటుంది, కాలాన్ని ఎలా లెక్క పెట్టవచ్చు అనే విషయాన్ని మైత్రేయ మహర్షికి పరాశరుల వారు చెబుతూ ఉన్నారు. ముందుగా బ్రహ్మగారి కాలమానాన్ని